అందరికీ నమస్కారం. లాస్ట్ ఎపిసోడ్లో పాండురాజుకి కుంతి ఒక కథ చెప్తాను అని చెప్తుంది కదా, ఆ కథ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. కథలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్కి Subscribe చేయండి. Thank you. ఇక కథలోకి వెళ్తే, ఒకప్పుడు వ్యుషితాసుడు అనే రాజు ఉండేవాడు. అతను పరమ ధర్మాత్ముడు, పూర్వవంశ అభివృద్ధికి కారణమైనవాడు కూడా. ఒకరోజు రాజు యాగం చేస్తూ ఉండగా దేవతలు దేవేంద్రునితో దేవర్షులతో కలిసి వచ్చాడు. ఇంద్రుడు సోమపానంతో సంతృప్తి చెందాడు. బ్రాహ్మణులు దక్షిణలతో తృప్తి చెందారు. వ్యుషితాసుని యాగంలో దేవతలు బ్రాహ్మణులు వారే అన్ని పనులు చేశారు. దానితో ఆ రాజు అందరికన్నా ఎక్కువగా ప్రకాశించాడు. శీతాకాలం తరువాత వ్యుషితాశ్వుడు అశ్వమేధ యాగం చేసి తూర్పు, దక్షిణ, పడమర, ఉత్తర దిక్కులలో ఉన్న రాజులందరినీ జయించి లోబర్చుకున్నాడు. ఆ రాజు పది ఏనుగుల బలం కలవాడు. సాగర పర్యంతమైన ఈ భూమిని జయించి తండ్రి తన పిల్లలను కాపాడినట్లు సర్వవర్ణాల వారిని పరిపాలించాడు ఆ రాజు. ఎన్నో క్రతువులు చేశాడు. అనేక సోమయాగాలను సమకూర్చి ఎంతో సోమరసాన్ని సంగ్రహించి అగ్నిష్టోమం మొదలుగా ఏడు విధాలైన సోమయాగాలను అనుష్ఠించాడు. ఆయనకి కాక్షీవంతుని కుమార్తె అయిన భద్రతో వివాహం జరిగింది. ఆ రోజులలో ఆమె అంత అందగత్తె లోకంలో లేదంట. వారు ఒకరినొకరు బాగా ఇష్టపడేవారు. భార్యతో మితిమీరిన కామ ప్రవృత్తి వలన ఆ రాజు క్షయవ్యాధికి గురి అయ్యాడు. దాంతో స్వల్ప వ్యవధిలోనే మరణించాడు. రాజు మరణించిన తర్వాత అతని భార్య తీవ్రంగా దుఃఖించింది. ఆమెకి సంతానం లేదు. ఆ కారణంగానే ఆమె ఎక్కువ బాధపడింది. విధవ అయిన స్త్రీ భర్త లేకుండా జీవిస్తున్నా దుఃఖంలోనే మునిగి ఉంటుంది. కాబట్టి ఆమె జీవిస్తున్నట్లు కనిపించినా మరణించినట్లే. నేను కూడా నీ మార్గాన్నే అనుసరిస్తాను అని భద్ర తన భర్త శవం మీద పడి ఏడుస్తూ ఉంటుంది. మీరు లేకుండా నేను రెండు నిమిషాలు కూడా జీవించలేను. గతంలో నేను కలిసి ఉన్న వారిని ఎంతో మందిని విడదీసి ఉంటాను. గత జన్మలో చేసిన పాపకర్మల సంచితమే ఇప్పుడు నాకు నీ వియోగాన్ని, దుఃఖాన్ని కలిగిస్తుంది అని తన భర్త శవాన్ని కౌగిలించుకొని పదే పదే అలా ఏడుస్తూ ఉంటే అశరీరవాణి ఇలా చెప్తుంది. కళ్యాణి, లేచి వెళ్ళు. నీకు వరమిస్తున్నాను. నీ యందు నేను సంతానాన్ని కలిగిస్తాను. ఋతుస్నానం తర్వాత ఎనిమిదవ రాత్రి గాని పద్నాలుగవ రాత్రి గాని నీ శయ్యపై నా శవంతో నిద్రించు అని అశరీరవాణి పలికింది. ఆ మాటలు విని ఆమె ఆ విధంగానే చేసింది. ఆమె ఆ శవంతో పాటు నిద్రించి ఏడుగురు కొడుకులను కనింది. వారిలో ముగ్గురు శాల్వదేశాన్ని, నలుగురు మద్రదేశాన్ని పరిపాలించారు. ఇది వ్యుషితాశ్వుడి కథ. కాబట్టి రాజా, నువ్వు కూడా తపోబల సమన్వితుడవై మనస్సంకల్పం చేత నాయందు పుత్రులను కను అని కుంతీదేవి పాండురాజుతో చెప్తుంది. ఈ కథలో శవంతో పడుకో అన్నదానికి అర్థం శరీరరహిత స్థితిలో ఉన్న తన భర్త సంకల్ప శక్తి ద్వారా ఆమెకు సంతానం కలుగుతుంది అని, అంతేకాని వేరే విధంగా కాదు. కాబట్టి ధర్మంగా తన భర్త సంకల్పంతో, దైవ సంకల్పంతో ఆమెకి పిల్లలు కలిగారు అని మాత్రమే అర్థం. ఇక కుంతీదేవి పాండురాజుకు ఈ కథ చెప్పడానికి గల కారణం, పాండురాజు ఒక ఉత్తమ బ్రాహ్మణుని ద్వారా సంతానం కను అని చెప్తున్నాడు. కానీ కుంతీదేవి తాను దైవానుగ్రహం వల్ల పిల్లలను కనగలను అని పాండురాజుకు చెప్పడానికే ఈ కథ చెప్పింది. ఈ కథ విన్నాక పాండురాజు కుంతితో ఇలా అన్నాడు. యుషితాసుడు దేవతల వంటివాడు. అందుకే ఆయన తన సంకల్పంతో అలా చేయగలిగాడు. పురాణ ధర్మశాస్త్రంలో అధర్మమైన ధర్మమైన భర్త చెప్పినట్లుగా భార్య చేయాలి అని వేదవేత్తలు చెప్పారు. నేను పుత్రుల కోసం పరితపిస్తున్నాను కాబట్టి నా ఆదేశాన్ని మన్నించి తపోబల సంపన్నుడైన బ్రాహ్మణుని ద్వారా గుణవంతులైన కుమారులను కను అని అన్నాడు పాండురాజు. అప్పుడు కుంతి ఇలా అంటుంది. నా చిన్నతనంలో అతిథి పూజ కోసం నన్ను నియోగించారు. అప్పుడు కోప స్వభావం కల దూర్వాసురుడికి సేవ చేయడానికి నన్ను నియమించారు. ధర్మవేత్త జ్ఞాన సంపన్నుడైన దూర్వాసురుడిని నేను నా సర్వ ప్రయత్నాలతో సంతోషపెట్టాను. అప్పుడు ఆయన నాకు ఒక మంత్రాన్ని ఉపదేశించి నాతో ఇలా అన్నారు. ఈ మంత్రంతో నువ్వు ఏ దేవతలను ఆహ్వానించినా, ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ దేవతలు నీకు లొంగుతారు. వారి అనుగ్రహంతో నీకు పుత్రులు జన్మిస్తారు. ఇది యథార్థంగా జరిగింది. దాని అవసరం ఇప్పుడు కలిగింది. మీరు అనుమతిస్తే నేను దేవతలను ఆహ్వానించి ఆ మంత్ర ప్రభావంతో పిల్లల్ని పొందవచ్చు. వారు దేవతా సమానులైన కుమారులను అనుగ్రహిస్తారు. పిల్లలు లేరన్న మీ బాధ తొలగిపోతుంది అని చెప్పింది కుంతి. అప్పుడు పాండురాజు ఇలా అన్నాడు. నీకు వరం ఇచ్చిన ఆ మహర్షికి నమస్కారం. వెంటనే యమధర్మరాజును ఆహ్వానించు. అతడే లోకంలో పరమ పుణ్యాత్ముడు. ధర్ముని వలన పుట్టబోయే బిడ్డ కురువంశస్థులలో ధార్మికుడు అవుతాడు. ధర్ముని బిడ్డకి అధర్మంపై మనసు ఉండదు. కాబట్టి ధర్ముణ్ణి నీ మంత్రంతో ఆహ్వానించు అని అన్నాడు. గాంధారి సంవత్సర కాలం గర్భాన్ని మోసిన తర్వాత కుంతి గర్భధారణకు ధర్ముణ్ణి ఆహ్వానించింది. కుంతీదేవి యథావిధిగా పూజ చేసి తనకి దూర్వాసుడు ఉపదేశించిన మంత్రాన్ని జపించింది. అప్పుడు సూర్య తేజస్సు గల విమానంలో ధర్మదేవుడు అయిన ధర్ముడు కుంతి దగ్గరికి వచ్చి, కుంతి, నీకు ఏమి కావాలి అని అడిగాడు. అప్పుడు ఆమె నాకు కుమారుడిని ప్రసాదించు అని అడిగింది. కుంతీదేవి ధర్ముని వలన కుమారుడిని పొందింది. అతడే ధర్మరాజు. ధర్మరాజు చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నప్పుడు తులారాశి శుక్లపక్షంలో పంచమి నాడు అభిజిత్ లగ్నంలో జన్మించాడు. కుమారుడు పుట్టగానే అశరీరవాణి పలికింది. ఈ కుమారుడు నరులలో ఉత్తముడు, ధర్మాత్ముడు, పరాక్రమవంతుడు, సత్యవచనుడు అయిన మహారాజు అవుతాడు. పాండురాజు యొక్క ఈ జ్యేష్ఠ కుమారుడు యుధిష్ఠిరుడు అనే పేరుతో ఖ్యాతి పొందుతాడు. మహారాజుగా మూడు లోకాలలో ప్రసిద్ధి పొందుతాడు. యశస్సు, తేజస్సు, సత్ప్రవర్తనలతో విరాజిల్లుతాడు అని అశరీరవాణి పలికింది. ఆ తర్వాత పాండురాజు క్షత్రియులకు బలమే మిన్న కాబట్టి బలిష్ఠుడైన కుమారుణ్ణి కోరుకో. బలవంతులలో వాయుదేవుడు గొప్పవాడు కాబట్టి పుత్రుని కోసం వాయుదేవుణ్ణి ఆహ్వానించు అని అన్నాడు. కుంతీదేవి వాయుదేవుని కోసం మంత్రాన్ని జపించింది. మృగాన్ని అధిరోహించి మహాబలవంతుడైన వాయుదేవుడు ఆమె దగ్గరికి వచ్చి, నీ మనసులో కోరిక ఏంటి? నేనేం చేయగలను అని అడిగాడు. కుంతీదేవి మహాబలవంతుడు, మహాకాయుడు, అందరి అధర్మాన్ని అణచగలవాడు అయిన పుత్రుడిని ప్రసాదించు అని అడిగింది.
వాయుదేవుని ద్వారా కుంతీదేవికి భీముడు జన్మించాడు. భీముడు జన్మించినప్పుడు ఇతడు బలవంతులలో శ్రేష్ఠుడు అని అశరీరవాణి చెప్పింది. అప్పుడు ఒక అద్భుతమైన సంఘటన జరిగింది. భీముడు జన్మించిన పదవ రోజు కుంతి భీముని ఎత్తుకుని ఒక సరస్సుకు వెళ్ళింది. సరస్సులో స్నానం చేసి ఒక పర్వతం పక్క నుండి నడుస్తూ పర్ణశాలకు వెళ్తూ ఉంది. అప్పుడు ఒక పులి కొండ గుహలో నుంచి బయటికి వచ్చింది. మీదికి వస్తున్న ఆ పులిని చూసి పాండురాజు బాణాలతో దానిని ఖండించాడు. ఆ పులి గర్జనకి భయపడిన కుంతి కంగారుగా పరిగెత్తపోయి కింద పడిపోయింది. అప్పుడు కుంతి ఎత్తుకుని ఉన్న భీముడు కూడా కింద పడ్డాడు. భీముడు పిడుగుపాటులా కొండపై పడ్డాడు. పది రోజుల పిల్లవాడు కొండ మీద పడితే అతని శరీర దృఢత్వానికి ఆ కొండ వంద ముక్కలు అయ్యింది. భీముడు ఏ రాయి మీద పడ్డాడో ఆ రాయి పిండి పిండి అయిపోయింది. అంతటి బలవంతుడు భీముడు. అది చూసి ఆశ్చర్యపోయాడు పాండురాజు. భీముడు మఘా నక్షత్రంలో సింహరాశిలో సూర్యుడు నడినెత్తిన ఉండగా త్రయోదశి తిథియందు మైత్రి ముహూర్తంలో జన్మించాడు. భీముడు జన్మించిన రోజునే హస్తినాపురంలో దుర్యోధనుడు కూడా జన్మించాడు. భీముడు పుట్టిన తర్వాత పాండురాజు మళ్లీ ఆలోచించి అన్ని కాలాలలో సర్వావస్థలలో శ్రేష్ఠుడైన గొప్ప కొడుకు ఎలా పుడతాడు అని ఆలోచిస్తూ, ఈ లోకం దైవం మీద పురుష ప్రయత్నం మీద ఆధారపడి ఉంది. సమయానికి తగినట్లుగా ప్రవర్తించగలిగినప్పుడు మాత్రమే దైవ ఫలం లభిస్తుంది. దేవతలందరిలో ప్రధానమైనవాడు ఇంద్రుడు. గొప్ప పరాక్రమవంతుడు, తేజస్సు కలవాడు. తపస్సుతో ఆయన్ని సంతోషపెట్టి మహాబలవంతుడైన కొడుకును పొందాలి అని మహర్షులను సంప్రదించి సంవత్సరం కాలం పాటు ఆచరించవలసిన ఒక వ్రతాన్ని కుంతికి ఉపదేశించాడు. పాండురాజు కూడా సూర్యుడు ఉన్నంతసేపు ఒంటి కాలిపై నిలబడి తీవ్ర తపస్సు చేశాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఇంద్రుడు ప్రత్యక్షమై, మూడు లోకాలలోనూ ప్రసిద్ధికెక్కిన కుమారుడిని నీకు అనుగ్రహిస్తాను. బ్రాహ్మణులు, గోవులు, మిత్రులకు శుభం కలిగించేవాడిని, దుర్మార్గులకు బాధని, బంధువులకు ఆనందాన్ని కలిగించి శత్రువులను నశింపచేసే కొడుకుని నీకు అనుగ్రహిస్తాను అని చెప్పి దేవేంద్రుడు అంతర్ధానమయ్యాడు. పాండురాజు దేవేంద్రుడు చెప్పిన విషయాన్ని కుంతితో చెప్పి, నీకు శుభం జరుగుతుంది, దేవేంద్రుడిని ఆహ్వానించు అని చెప్పాడు. కుంతీదేవి ఇంద్రుడిని ఆహ్వానించి అర్జునుడికి జన్మనిచ్చింది. అర్జునుడు ఫాల్గుణ మాసంలో పూర్వ ఫాల్గుని, ఉత్తర ఫాల్గుని నక్షత్రాల సంధికాలంలో పగలు అర్జునుడు జన్మించాడు. అందుకే ఆయన ఫాల్గునుడయ్యాడు. అర్జునుడు జన్మించిన వెంటనే అశరీరవాణి ఇలా పలికింది. ఈ కుమారుడు కార్తవీర్యతుల్యుడై శివ పరాక్రమం వంటి పరాక్రమంతో ఇంద్రుని వలె జయింపరాని వాడై కీర్తిని విస్తరింపచేస్తాడు. విష్ణు సమానుడైన ఈ అర్జునుడు నీకు అమితానందాన్ని కలుగజేస్తాడు. మద్ర, కురు, సోమక, చేది, కాశీ, కరూష దేశాలను లొంగదీసుకుంటాడు. ఇతని భుజ పరాక్రమం చేత ఖాండవ వనంలో అగ్నిహోత్రుణ్ణి తృప్తిపరుస్తాడు.
క్షత్రియులకు నాయకుడై రాజులనందరినీ జయించి సోదరులతో కలిసి మూడు అశ్వమేధ యాగాలను నిర్వహిస్తాడు. పరశురామునితో సమానుడై విష్ణుతుల్య పరాక్రముడై బలవంతుడు శ్రేష్ఠుడై గొప్ప కీర్తిని పొందుతాడు. ఈ అర్జునుడు యుద్ధంలో మహాదేవుడైన శంకరుని ఆనందింపచేసి అతని నుండి పాశుపతాస్త్రాన్ని పొందుతాడు. నివాత కవచులు అనే రాక్షసులు దేవతలకు శత్రువులు. నీ కుమారుడు ఇంద్రుని ఆదేశంతో నివాత కవచులను సంహరిస్తాడు. ఇతను దివ్యాస్త్ర జ్ఞానాన్ని సంపూర్ణంగా పొందుతాడు. కోల్పోయిన సంపదలన్నిటినీ మళ్లీ తీసుకువస్తాడు అని అశరీరవాణి చెప్పింది. కుంతి ప్రసవ గృహం నుండి అశరీరవాణి చెప్పిన మాటలు అన్నీ వినింది. శతశృంగ పర్వతం మీద నివసిస్తున్న మహర్షులు అందరూ చాలా ఆనందించారు. ఆకాశం నుండి పుష్పవృష్టి కురిసింది. దేవదుందుభులు మ్రోగాయి. దేవతలు, గంధర్వులు, ప్రజాపతులు, సప్త ఋషులు, మరీచి, అంగిరసుడు, పులస్తుడు, పులహుడు, క్రతువు, దక్ష ప్రజాపతి, గంధర్వులు, ఆచార్యులు అక్కడికి వచ్చారు. అందరూ అర్జునుడిని ప్రశంసించారు, ఆశీర్వదించారు. అచ్చరులు దివ్య వస్త్రాలను ధరించి సర్వాలంకార భూషితులుగా అలంకరించుకుని నాట్యం చేశారు. మహర్షులు మంత్రాలను జపించారు. తుంబురుడు గానం చేశాడు. అప్సరసలు చాలామంది అక్కడికి వచ్చి నాట్యాలు చేశారు. ద్వాదశాదిత్యులు ఆకాశంలో నిలిచి అర్జునుడిని ప్రశంసించారు. ఇంకా కశ్యపుడి పిల్లలైన నాగులు, దేవతలు, దేవగణాలు, మహర్షులు అందరూ అక్కడికి వచ్చి అర్జునుడిని ప్రశంసించారు. అలా అర్జునుడి జననం జరిగింది. ఒకసారి పాండురాజు పుత్రకాంక్షతో ఇంకా కుంతితో ఏదో చెప్పబోయాడు. అప్పుడు కుంతి అతనిని వారిస్తూ, ఆపత్కాలంలో కూడా ముగ్గురిని కంటే ఎక్కువ మందిని కనడానికి శాస్త్రాలు అంగీకరించలేదు. ఈ విషయం తెలిసి కూడా మళ్ళీ పిల్లల్ని కనమని అంటున్నారా అని అనింది. అప్పుడు పాండురాజు కుంతికి జరిగిన విషయాన్ని ఇలా చెప్తాడు. మాద్రి ఏకాంతంగా ఉన్నప్పుడు పాండురాజుతో ఇలా అంటుంది. నువ్వు పిల్లలను కనలేని స్థితిలో ఉన్నప్పుడు నేను బాధపడలేదు. కుంతి కన్నా నేను గొప్పదాన్ని, కానీ మహారాణిని కాలేకపోయాను. దానికి కూడా నేను బాధపడడం లేదు. గాంధారికి వంద మంది కొడుకులు పుట్టారు. అది విని కూడా నేను బాధపడలేదు. కానీ నాకు బాధ కలిగిస్తున్న విషయం ఏంటి అంటే, నేను కుంతీదేవి నీకు భార్యలం. కానీ నాకు మాత్రమే సంతానం లేకపోవడం నాకు బాధగా ఉంది. భగవంతుని దయ వల్ల కుంతి యందు నీకు సంతానం కలిగింది. నాకు కూడా పిల్లలను కనే అవకాశం కల్పిస్తే బాగుంటుంది. కుంతి నాకు సవతి కాబట్టి ఈ విషయాన్ని నేను ఆమెని అడగడానికి నా అభిమానం అడ్డొస్తుంది. కాబట్టి నా కోసం కుంతిని మీరే అడగాలి అని మాద్రి పాండురాజుకు చెప్తుంది. అప్పుడు పాండురాజు ఇలా అన్నాడు. నేను కూడా ఈ విషయం గురించి ఆలోచిస్తున్నాను. కానీ నీకు ఇష్టం ఉందో లేదో తెలియక ఇన్ని రోజులు ఈ విషయం నీకు చెప్పలేదు. నీకు ఇష్టమైతే నేను కుంతికి చెప్పి ఆ మంత్రాన్ని నీకు ఉపదేశించమని చెప్తాను అని అన్నాడు. అప్పుడు పాండురాజు కుంతీదేవితో ఇలా అన్నాడు. నా వంశాన్ని అభివృద్ధి చేయాలి. నా యశస్సుని విస్తరించడానికి నువ్వు ఒక పని చేయాలి. ఇంద్రుడు స్వర్గాధిపత్యాన్ని పొందిన తర్వాత కూడా ఎన్నో యాగాలు చేశాడు కీర్తి కోసం. బ్రాహ్మణులు కూడా ఎన్నో ఘోర తపస్సులు చేసిన తర్వాత కూడా గురువులను ఆశ్రయించారు. అలాగే ఇప్పుడు నువ్వు కూడా మాద్రిని పడవెక్కించుకొని గట్టుకు చేర్చాలి. కాబట్టి మాద్రి కూడా సంతానాన్ని కలిగి కీర్తిని పొందేలా నువ్వే చేయాలి అని అన్నాడు.
ఒకరోజు కుంతి మాద్రితో ఇలా అంది. నువ్వు ఏ దేవతనైనా సరే మనసులో తలుచుకో, సందేహించనవసరం లేదు, నీకు మంచి సంతానం కలుగుతుంది అని అంది. అప్పుడు మాద్రి బాగా ఆలోచించి తన మనసులో అశ్వనీ దేవతలను తలుచుకుంది. వారు వచ్చి మాద్రికి కవల పిల్లలను అనుగ్రహించారు. వారు నకులుడు, సహదేవుడు. లోకంలో అందంతో వారికి సాటిరాగల వారు లేరు. ఆ కవల పిల్లల గురించి అశరీరవాణి ఇలా పలికింది. ఈ కవలలు బుద్ధి, రూప, గుణాలతో అశ్వినీ దేవతలను కూడా మించిపోగలరు. తమ తేజస్సు, రూప సంపదలతో ఎంతగానో ప్రకాశిస్తారు అని అశరీరవాణి పలికింది. శతశృంగ పర్వతం మీద నివసించే మహర్షులు వారికి నామకరణం చేశారు. వారికి వారి భక్తిని, చేష్టలను అనుసరించి పేర్లను పెట్టారు. కుంతి పెద్ద కొడుకు పేరు యుధిష్ఠిరుడు, రెండవ వాడు భీమసేనుడు, మూడవ వాడు అర్జునుడు అని పేర్లు పెట్టారు. మాద్రి కొడుకులలో పెద్దవాడికి నకులుడు, రెండవ వాడికి సహదేవుడు అని పేర్లు పెట్టారు. పాండవులు సంవత్సరానికి ఒక్కొక్కరుగా పుట్టారు. అయినా దేవతారూపులు కాబట్టి అందరూ ఒకే వయసు వారిలాగా కనిపించేవారు. పాండవులు అందరూ గొప్ప ధైర్యం, వీర్యం, గొప్ప బల పరాక్రమాలు కలవారు, మహా తేజస్సులు. ఆ తర్వాత పాండురాజు మళ్ళీ మాద్రికి సంతానాన్ని కలిగించు అని కుంతిని అడిగాడు. అప్పుడు కుంతి ఇలా అంటుంది. నేను ఒక బిడ్డను కనమని ఆమెకు చెప్పాను. కానీ ఆమె ఇద్దరిని కనింది. ఆమె నన్ను మోసం చేసింది. కుంతి కంటే మాద్రికి ఎక్కువ సంతానం ఉండడం కుంతికి అవమానంగా భావించి ఆమె నన్ను పరాభవించే అవకాశం ఉంది అని అశ్విని దేవతలను ఇద్దరిని ఆహ్వానించడం వల్ల ఇద్దరు కొడుకులు పుడతారు అని నేను అనుకోలేదు. కాబట్టి మళ్ళీ నన్ను ఆ పని చేయమని అడగొద్దు అని అనింది. అలా పాండురాజుకి ఐదుగురు కొడుకులు పుట్టారు. ఇదిలా ఉంటే ఇంకో పక్క ద్వారకలో వసుదేవుడు వృష్ణి వంశం వాళ్ళు పాండురాజు గురించి ఇలా అనుకుంటూ ఉన్నారు. పాండురాజుకి మునిశాపం వల్ల పిల్లలు పుట్టే అవకాశం పోయింది. పాపం కందమూలాలు తింటూ, ఫలాలు తింటూ, తపస్సు చేసుకుంటూ కాలం గడుపుతున్నాడు అని అనుకుంటూ ఉన్నారు. కొంతకాలానికి ఆయనకు పిల్లలు పుట్టారు అని విని చాలా సంతోషించారు. వారందరూ కలిసి వసుదేవునితో ఇలా అన్నారు. మీరు పాండురాజుకు మంచి మిత్రుడు. అతని హితం కోసం పురోహితుణ్ణి పంపించండి అని అన్నారు. వసుదేవుడు పురోహితుణ్ణి పంపించాడు. పాండవులకు తగిన వస్త్రభూషణాలను, కుంతికి మాద్రికి అవసరమైన దాసదాసీ జనాలను, ఆభరణాలను, గోవులు, బంగారము, వెండి కూడా పంపించాడు. వాటన్నిటినీ వెంట తీసుకుని కాశ్యపుడు అనే పురోహితుడు వెళ్ళాడు. పాండురాజు ఆ పురోహితుడిని సాదరంగా ఆహ్వానించి అన్ని మర్యాదలు చేశాడు. పురోహితుడు పాండురాజు కొడుకులకి గర్భధానం నుండి ఉపనయనాల వరకు అన్ని సంస్కారాలు జరిపించాడు. అన్ని సంస్కారాలు జరిపించిన తర్వాత వేదాధ్యయనం ప్రారంభించి అందులో పారంగతులయ్యారు పాండవులు. శర్యాతి వంశంలో పృషత్కుడు అనే రాజు ఉండేవాడు. ఆయన కొడుకు శుకుడు. శుకుడు విలువిద్యతో సాగర పర్యంతమైన ఈ భూమిని జయించి వంద అశ్వమేధ యాగాలను చేసి ఆ యాగాలతో సమస్త దేవతలను, పితరులను ఆరాధించి కందమూలాలు, ఫలాలను తింటూ శతశృంగ పర్వతంలో తపస్సు చేశాడు. ఆయన అనుగ్రహం వల్ల పాండవులు ధనుర్విద్యా పారంగతులయ్యారు. భీముడు గదాయుద్ధంలో, ధర్మరాజు తోమరాలు బల్లాలు విసరడంలో, నకుల సహదేవులు కత్తి డాలు పట్టడంలో, అర్జునుడు ధనుర్విద్యలో పారంగతులయ్యారు. శుకుడు తన అంతటి వానిగా అర్జునుని భావించాడు. ఆ తర్వాత మహాదాత అయిన ఆ శుకుడు ఆనందించి శక్తిని, ఖడ్గాన్ని, బాణాలను, మెరిసిపోయే ధనస్సును, విపారిని, చొరకత్తిని అర్జునుడికి ఇచ్చాడు. ఆ శస్త్రాలన్నీ పొంది అర్జునుడు ఆనందించాడు. ఆ విధంగా కురువంశస్థులైన నూట ఐదుగురు బాలురు కూడా స్వల్పకాలంలోనే వృద్ధి పొందారు. పాండురాజు చూడముచ్చటైన ఐదుగురు కుమారులను చూస్తూ ఆ మహారణ్యంలో సంతోషంగా కాలం గడుపుతూ ఉన్నాడు. తర్వాత కథ ఏం జరిగింది అనేది రేపు చూద్దాం. అంతవరకు మన ఛానల్కి Subscribe చేయండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా నచ్చిందని కామెంట్ చేయండి. Thank you for watching. జై శ్రీరామ్.